నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఆషాఢం వచ్చేసిందండి. ఆషాఢంలో చాలామంది చాలా పండగలు జరుపుతూ ఉంటారు. అలాగే చెట్లకి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. రావి చెట్టు, అలాగే వేప చెట్టు. సో వేప చెట్టుని రావి చెట్టుని చాలా బాగా కొలుస్తూ ఉంటారు. రావి చెట్టు వేప చెట్టు కింద ఈ టైంలో కనుక మనం ఆ గాలిని పీల్చుకుంటే మనకి ఎన్నో, అంటే ఈ వాతావరణం మనకు తెలుసు కదా, ఎండాకాలం నుంచి వానాకాలం వెళ్తుంది. ఈ కాలంలో మనకి డిసీజెస్ ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. దోమలు ఇటువంటివి ఎక్కువ ఉండడం వల్ల డెంగ్యూ కానీ ఇటువంటి డిసీజెస్ రావడం, జలుబు చేయడం, ఇటువంటి వాటిని అరికట్టడానికి అప్పట్లో ప్రజలు ఏం చేసేవాళ్ళంటే కొన్ని పండుగల్ని ఈ టైంలో పెట్టేవారు. పసుపులు, కుంకాలు, అలాగే చెట్ల దగ్గరికి వెళ్ళి పూజలు చేయడం. సో రేగాలమ్మ అమ్మవారు సో సార్ వాళ్ళ ఊర్లో ఉంటారు. ఆ అమ్మవారి పూజ జరిగింది. సో ఆ అమ్మవారి పూజని సార్ వాళ్ళ ఊర్లో చేశారు. So artist review home tour లాగా చేశానన్నమాట. సో సార్ వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ వాతావరణం, ఎంతమంది జనాలు ఉన్నారో తెలుసా మీకు? ఇంకొకరిని ఇంట్రడ్యూస్ చేయాలి. సార్ వాళ్ళ వైఫ్ అమ్మగారు చాలా బాగా మాట్లాడతారు. ఎంత అంటే కూతురుతో ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు నాతో, చాలా ప్రేమగా. అమ్మ స్టోరీ చెప్పారు రేగాలమ్మ గురించి. సో ఊరి బయట ఒక చెట్టు ఉండేదంట. ఆ చెట్టు దగ్గర అమ్మవారిని ప్రతి ఏడు కొలిచేవారంట. ఈ కొలిచడానికి ఊరి ఊరి జనం అంతా అక్కడికి వెళ్ళేవాళ్ళంట. వెళ్ళినప్పుడు అక్కడ ఒక్కతను తన చెంబు ఏదైతే వాటర్ తీసుకొని వెళ్ళి ఆ చెట్టుకు పోసేవాళ్ళో ఆ చెంబు అక్కడ మర్చిపోయారంట. వెళ్ళిన తర్వాత వెనక్కి రావడం అనేది జరగకూడదంట. సో అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అతను వెనక్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ రేగాలమ్మ తల్లి అడిగిందంట, ఎందుకు వచ్చావురా అంటే, నా చెంబు అక్కడ మర్చిపోయానమ్మా, నన్ను క్షమించి నా చెంబు ఇవ్వు అని అనగానే ఆ ఉండి ఆ చెంబుని ఇసిరేస్తే అది ఊరి నడిబొడ్డులో పడిందంట. ఆ చెంబు ఉన్న దగ్గర మాత్రమే నాకు గుడి కట్టించండి అని అందంట. అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉండేదంట, ఇప్పుడు లేదు. సో మన ఇండియన్ ట్రెడిషన్లో ఎక్కువగా చెట్లను పూజలు చేస్తూ ఉంటారు. సో అలా అలా రేగాలమ్మ తల్లి గుడి అక్కడ వెలిసింది. ఆ తిరునాళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. ఇక్కడ ఊరి వాతావరణం అన్నమాట. ఈ మధ్యలో ఇక్కడ గుడి ఉంది, కనపడుతుందా? ఇక్కడ గుడి ఉంది, ఇక్కడ రేగాలమ్మ చెట్టు ఉంది, ఇక్కడంతా కూడా గుడి అన్నమాట. ఓ సంబరంలాగా ఎంతమంది జనాలు చూసారు. సో చూడండి, my God. అంటే పోతురాజులు ఇంకా చాలామంది డాన్సులు వేసుకుంటూ తప్పట్లు కొట్టుకుంటూ ముందు రోజే అంటే మంగళవారం నైటే అక్కడ జరగడం జరుగుతుంది. చాలా I mean పౌర్ణమికి కొద్ది కొన్ని రోజుల ముందు, రెండు రోజుల ముందు అలా జరుగుతూ ఉంటుందంట ఈ రేగాలమ్మ అమ్మవారి పండగ. సో ఈ పండగకి బూరెలు చేస్తారంట, ఇంకా ఏవో కొన్ని పిండి వంటలు చేసి అమ్మవారికి తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారికి కొన్ని మేకలు కానీ ఇవి కానీ కోళ్ళు కానీ బలిస్తూ ఉంటారు. ఇక్కడ రేగాలమ్మకి చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో. సో ఈ ఆషాఢ మాస ఉత్సవంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అక్కడ ఇలా తీసుకొని వెళ్తారు. ఆమెకి చీరలు, గాజులు, ఆమెకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ చూసారు కదా. వీళ్ళు ఈయన చేతిలో కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు బలిస్తూ ఉంటారు. సో ఇక్కడ అమ్మ నుంచున్నారు, పర్సనాలిటీ గారి వైఫ్ అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ చూడొచ్చు. సో ఇలా అక్కడ రేగాలమ్మ పండుగ జరిగింది అని చెప్పారు sir. Anyway thank you so much. ఇలాంటి పండగ వాతావరణాలు ప్రతి ఆర్టిస్ట్ జరుపుకోవాలని, ఈ టైంలో ఫెస్టివల్స్లో పాల్గొంటే చాలా హెల్దీ ఉంటుంది. ఎందుకంటే ఫెస్టివల్ టైంలో మనం ఆ పసుపులు, కుంకాలు ప్లస్ ఇంకోటి వచ్చేసి ఆ కర్పూరం స్మెల్ మనలో ఉన్న లోపల పా negative energy, I mean diseases కానీ, ఆ జలుబులు కానీ, దగ్గులు కానీ ఇవన్నీ తగ్గిపోవడానికి మెయిన్ కారణమే అది. So anyway thank you so much to Parsinaidu గారు. అమ్మగారి పేరు నాకు తెలీదు అమ్మ, thank you మీకు కూడా. సో ఆ కథ మాకు చాలా చక్కగా చెప్పినందుకు thank you so much.